హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బగారా రైస్ అండి. చాలా టేస్టీగా సింపుల్గా, అదే ఆంధ్ర స్టైల్ అయితే బిరంజిని అని కూడా అంటారు. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. చూసేయండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. అది ఇటేలోగా కావాల్సినవి అయితే చెప్పేస్తాను, చూసేయండి. ముందుగా బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు తీసిన వెల్లుల్లి అండ్ ఆనియన్స్, ఎండుమిర్చి, అంతేనండి. సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. ఇప్పుడైతే గీ వేసాను. గీ అయితే తప్పకుండా వేయండి. గీ వేస్తేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్తో అంత టేస్ట్ అనిపించదు. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను నేను ఇప్పుడు. గీ ఎక్కువ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బ తీసి పెట్టుకున్నాము, అవి ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏముంది ఏమీ లేదు కదా, ఎలా ఉండిద్దో అనుకోమాకండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. ఇది వచ్చేసి అమ్మమ్మ రెసిపీ అండి. మా అమ్మమ్మ చాలా బాగా చేసేది. అంతకుముందు బిర్యానీ అలాంటివి చాలా తక్కువ ఉండేయండి. ఇలానే అమ్మమ్మ అయితే మేము వెళ్ళినప్పుడల్లా ఇలానే చేసేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగ్నేచర్ డిష్ అనేది ఉంటుంది కదా, అమ్మమ్మ అయితే ఈ డిష్ చాలా బాగా చేసేది, చాలా బాగుండేది. అచ్చం గీ వేసేదండి. ఇప్పుడు దీంట్లో 2 బిర్యానీ ఆకులు అనేది వేసుకున్నాను, అంతే. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమేమండి, హోమ్ మేడ్ గరం మసాలా అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, నేనైతే గ్లాస్ అయితే వాటర్ అనేది బియ్యం అనేది తీసుకున్నాను. గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అండి నార్మల్ బియ్యానికి అయితే. అదే బాస్మతి బియ్యం అయితే గ్లాసు గ్లాసున్నర బియ్యం అనేది వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం మరగనిద్దాము. మరిగితే మనము రైస్ కూడా కుక్ చేసేసుకోవచ్చు. టేస్ట్ ఒకసారి చూసుకుని ఉప్పు సరిపడిందో లేదో చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు హోమ్ మేడ్ గరం మసాలా అనేది వేస్తున్నాము, అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకుందాము. బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు బాయిల్ అవుతుంది. దీంట్లో రైస్ వేసేసుకొని ఒకసారి చక్కగా కలదిప్పుకొని మనం లిడ్ అయితే పెట్టేసుకుందాము. నేను వచ్చేసి కుక్కర్లో చేస్తున్నానండి. ఇదిగోండి, బియ్యం అన్నీ యాడ్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడున్న జనరేషన్స్ ఈ మసాలాలకి గ్యాస్ అలా వచ్చేస్తుంది కదా, ఇది చేసుకుంటే మనకి వెల్లుల్లి హెల్త్కి మంచిది. అలానే మనం దీంట్లో మసాలాలు అవి కూడా ఎక్కువ ఏమి వేయట్లేదు కాబట్టి మనకి హెల్దీ అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీలోకి, మటన్ అలా నాన్ వెజ్ కర్రీలోకి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా 2.5 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే మనకి గుమగుమలాడే బగారా రైస్ లేదా బిరంజిని రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా ఇంకా బాగుంది. చూసిన దానికంటే తింటే ఇంకా బాగుంటుంది. ఆ వెల్లుల్లి కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది కదా, మనకి వెల్లుల్లి వేసిన అట్లు కూడా కనిపించదేమి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చికెన్ కాంబినేషన్లో తింటే ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please subscribe my channel. Like చేయడం వల్ల మరికొందరికి వీడియో అనేది అవుతుంది. నోటిఫికేషన్ చేయండి. Thank you.